సల్మాన్ ఖాన్ గారు రీసెంట్గా మాట్లాడుతూ, నన్ను సౌత్లో బాయ్ బాయ్ అంటారు, కానీ నా సినిమా మాత్రం ఎవ్వరూ చూడరు అక్కడ. కానీ మేము మాత్రం ఇక్కడ రజనీకాంత్ గారి మూవీస్ చూస్తాం, చిరంజీవి గారి మూవీస్ చూస్తాం, సూర్య గారు, రామ్ చరణ్ గారు, ప్రభాస్, ఇలా ఎవరు మూవీ రిలీజ్ అయినా మా నార్త్లో మంచి హిట్ అవుతుంది, అందరు ప్రేక్షకులు వెళ్ళి చూస్తున్నారు. కానీ వాళ్ళ ప్రేక్షకులు మాత్రం మా సినిమాని అసలు చూడరు అని చెప్పి సల్మాన్ ఖాన్ గారు అనటం జరిగింది. అయితే సల్మాన్ ఖాన్ గారి మూవీ బజరంగి భాయిజాన్ తెలుగులో చాలా పెద్ద హిట్ అయింది. మరి ఆ మూవీ చూసింది ఇక్కడ వాళ్ళే కదా. అలాగే దంగల్ మూవీ తెలుగులో చాలా అంటే చాలా బాగా హౌస్ఫుల్ అయ్యి జనాలు విపరీతంగా చూశారు. ఆ మూవీ హిట్ చేసింది కూడా తెలుగులో చేశారు కదా. అలా చాలా మూవీస్ ఉన్నాయి తెలుగులో హిట్ చేసిన మూవీస్. కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళ మరి స్టోరీ సెలక్షన్ బాగోకో దేనికో అక్కడ కూడా వాళ్ళ మూవీస్ సరిగ్గా చూడట్లే. బాలీవుడ్లో మనం చూసుకున్న వాళ్ళకి కలెక్షన్లు అనేవి తగ్గిపోయినాయి. రీసెంట్గా నాగవంశీ గారు చెప్పిన దాంట్లో వాళ్ళ హైయెస్ట్ కలెక్షన్ మూవీ యానిమల్ present అయితే ఈ రీసెంట్ టైంలో. ఎందుకంటే యానిమల్, జవాన్, జవాన్ మూవీ డైరెక్టర్ కూడా ఎవరు అట్లీ. అలాగే ఇది ఇప్పుడు సినిమా డైరెక్టర్ కూడా మన తెలుగు వాళ్ళే కాబట్టి బాగా యానిమల్ మూవీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు. ఇలా మరి ఇప్పుడు హైయెస్ట్ గ్రాసర్ మూవీస్ రీసెంట్ టైంలో ఈ రెండు అయితే మరి ఇక్కడ వాళ్ళు తీసిన లేక డైరెక్టర్లు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చి అక్కడ హీరోలను పెట్టుకొని తీశారు కదా. ఇది మాట్లాడలేదు సల్మాన్ ఖాన్ గారు. మామూలుగా అంటాం ఇక్కడ వాళ్ళు అయితే చూడరు అంటున్నారు, ఇక్కడ వాళ్ళు కూడా చూస్తారు, ఎందుకు చూడరు? కానీ స్టోరీ నచ్చుకో ట్రైలర్ నచ్చుకో వెళ్ళుండరు అంతే. అంతేగాని అస్సలు వెళ్లకుండా అయితే లేరు అని మనం ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాం. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.